తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలను తిరుపతి జిల్లా కోట పట్టణంలో టీడీపీ నాయకులు ఘనంగా జరుపుకున్నారు. ముందుగా కోటలో సామాజిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు బెడ్లు, పండ్లను పంపిణీ చేశారు. అనంతరం శ్రీ లక్ష్మమ్మ గిరిజన కాలనీలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. కాలనీ వాసులకు కేక్లు పంచిపెట్టారు. నారా లోకేష్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పార్టీ మైనారిటీ సెల్ జిల్లా అధ్యక్షులు జలీల్ అహ్మద్, పట్టణ అధ్యక్షులు శంసుద్దీన్ మీడియాతో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధి సారథి నారా లోకేష్ ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలన్నారు. లోకేష్ బాబు సారథ్యంలో రానున్న ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తూపిలి రాధాకృష్ణారెడ్డి, నెల్లూరు మోహనరెడ్డి, తీగల సురేష్ బాబు, కోకోలు మధు యాదవ్, దారా సురేష్, నౌషద్, తల్లం శ్రీనివాసులు, బాబు, సిద్దపరెడ్డి పోలమ్మ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడైనటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి మరియు తెలుగుదేశం కార్యకర్తలకు అండా దండ అన్నీ ఉన్న మా నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా కోటపట్న తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరియు మండల అధ్యక్షుడు ఆధ్వర్యం కార్యవర్గ ఆధ్వర్యంలో ఈరోజు నారా లోకేష్ బాబు పుట్టినరోజు వేడుకలు ఈరోజు పేద రోగులకు గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు, బ్రెడ్స్ పంపిణీ కార్యక్రమం చేశాము. తదనంతరం ఈరోజు జిల్లా మైనార్టీ అధ్యక్షుడు జలీల్ అహ్మద్ గారి నాయకత్వంలో శ్రీలక్ష్మి గిరిజన కాలనీలో కేక్ కటింగ్ కార్యక్రమం కూడా చేశాం. రాబో ఇంకొక 74 రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. మా జాతీయ కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తున్నాము, అధికారం చేపట్టబోతున్నాం. రాష్ట్రం అభివృద్ధి దిశగా తీసుకెళ్ళడానికి మా నాయకుడు అయినటువంటి నారా లోకేష్ బాబు గారు అన్ని కార్యక్రమాలు రూపకల్పన కూడా చేస్తున్నారు. వారికి మా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు మా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి ముద్దుల మనవడు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు అయినటువంటి మా యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధి ప్రదాత, యువగళానికి అధినాయకులైనటువంటి మా నారా లోకేష్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మా గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పార్సెం సునీల్ కుమార్ గారి ఆదేశం మేరకు ఈరోజు కోట పట్టణంలో బ్రహ్మాండంగా వేడుకలు జరుగుతున్నాయి. ఈరోజు ఇప్పుడే మన గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు పేద రోగులకు పండ్లు, పాలు, బ్రెడ్స్ ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా మన ఈ ఎస్టీ కాలనీ, నార్త్ గిరిజన కాలనీలో, శ్రీలక్ష్మ గిరిజన కాలనీలో కేక్ కటింగ్ లాంటి సంబరాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఒకటి గమనించుకోవాలి, ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు దాదాపు 221 రోజు పాటు 95, 75 నియోజకవర్గాలు, దాదాపు 100 నియోజకవర్గాల వరకు పర్యటించి 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఎక్కడెక్కడ పేద ప్రజల కష్ట సుఖాల్ని తెలుసుకొని, అదేవిధంగా ఎక్కడెక్కడైతే ఈ వైసీపీ రాక్షసులు చేస్తున్నటువంటి అమానుష కాండ, ఎవరెవరైతే ఈ పేద ప్రజల్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు నిభాయిస్తున్నారో వీళ్ళందరికీ ఒక రెడ్ బుక్ తయారు చేస్తూ, ఎట్ the same time ఏ విధంగా అయితే మన రాష్ట్ర ప్రజల్ని రాబో గవర్నమెంట్లో ఎటువంటి సంక్షేమ పథకాలు అందించాలి, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే విధంగా రూపకల్పన చేస్తూ చేయడం జరిగింది. రాబో ఎన్నికల్లో ఆయన సారథ్యంలో విజయడంకా మోగించడం తథ్యం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సంబరాలు ఇట్లా ఇదే విధంగా సాయంత్రం వరకు కొనసాగుతాయని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కేక్ డిజైన్ కూడా బాగా వేసారు.
బాగుంది.
రాండమ్మా.
అమ్మ అందరూ కూడా ఈసారి సైకిలా
క్రీమ్ తీసేసి షుగర్లు గిగర్లు
అందరికీ చెప్పండి, పక్కన వాళ్ళకి చెప్పండి.
ఫోటో కోసమా?
ఫోటో కోసం పెట్టుకోనా?
నువ్వు తినబాక, మా తనొస్తే నాకు పెడతా.
పక్కనే ఉన్నాడు. పెట్టు. నాలుగు దాకా తీసుకుపోయి అన్యాయం అదే.
రెండు ఫోటోలు వచ్చాయమ్మా ఒకే ముక్కగా.
మాకు
పిల్లకాయలకే పిల్లకాయలకే.
వస్తారు వస్తారు, పిల్లకాయలు అయిపోయినారు అనుకోబాకండి, చాలా మంది పిల్లకాయలు ఉన్నారు.
ఏం మాకు గుర్తు తెలుసు కదా. ఏమ్మా అందరూ ఈసారి చంద్రబాబు పెద్దోళ్ళు ఆశ ఏంటంటే చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి.
అనుకోకుండా మోహన్ అన్న కొత్తపాలెం పేషెంట్ మ్యాచ్ అయ్యింది.
అమ్మా, ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నారా లోకేష్ పుట్టినరోజు అమ్మా. దానివల్ల మేము అందరు హాస్పిటల్లో అందరు
అనుకోకుండా మీరందరూ కూడా ఆలోచించి చంద్రబాబు నాయుడు గెలిపించుకోవాలా, ఇక్కడ మాచర్ల సురేష్ కుమార్ గారిని గెలిపించుకోవాలా. కొడుకు లోకేష్ బాబు పుట్టినరోజు ఆ సందర్భంగా పట్టుకో.